अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అరే గనులు మనులు జీవానదులు వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగిన తల్లి, గనులు మనులు జీవానదులు వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగిన తల్లి, వనరులు ఎన్నో కలిగిన తల్లి. పోరాటాలకు
ఇటువైపు తీసుకురా.
సభా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. మరి వాళ్ళందరినీ తీసుకురండి అన్న, ముందు వరుసలోకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
దాని దగ్గర రండి.
అక్కడ అన్నా ఆ గుంజలు పట్టుకొని నిలబడరు, కూర్చోండి. మీరు ఇట్లా ముందరికల్లా రండి, ముందరికి రండి. ఎందుకు ఆగిరు
ర్యాలీతో వస్తున్న వాళ్ళందరూ కూడా వస్తే ప్లేస్ సరిపోదు. దయచేసి మీరు వచ్చి కూర్చుంటేనే బాగుంటుందమ్మా.
తమ్మి? మీరు ఇట్లా బ్యారికేడ్ ఇక్కడ నిలబడ్డారు, దయచేసి కూర్చోండి.
విన్నారా? మరి విన్నోళ్ళకి ఇంత సప్పకుంటే ఎట్లా? రేవంత్ రెడ్డి గుండెల మీద ఎగిరి ఆడాలి, ఓకేనా? రైట్. మీరు మేము చూసుకుందాం. ఇక మేమైతే ఉంటే మేమన్నా ఉండాలి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అన్న కూలాలని మాత్రం సిద్ధపడి వచ్చినాం. మీరు కూడా గట్టే వచ్చినా? నాకెందుకు డౌట్ వస్తున్నది, జోష్ కనపడతలే. ఓకేనా? వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ కాంగ్రెస్ నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలు గాని హామీలతో వారు గ్యారంటీ, అమలు గాని హామీలతో వారు గ్యారంటీలతో అధికారం చేత మంది అరిగోసలు పడుతున్నారు. వద్దురా అరరర వద్దురా అరచల్ వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన.
దయచేసి వేదిక మీద ముఖ్య నాయకులు వరకు ఉంటున్నారు, మిగతా వాళ్ళందరూ వెనక్కి వెళ్ళాలి. దయచేసి ప్లీజ్ వెనక్కి వెళ్ళాలన్నా, ప్లీజ్ వెనక్కి వెళ్ళాలి. మోమాట వాళ్ళందరూ స్టేజ్ కెపాసిటీ లేదు, ఒక
దయచేసి అందరూ సహకరించాలన్నా.
స్టేజ్
అందరు దయచేసి దిగాలి.
స్టేజ్ కెపాసిటీ లేదు, జర అర్థం చేసుకోండి ప్లీజ్. దిగండి, దిగండి అన్న ప్లీజ్.
కేవలం జడ్పీటీసీలు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, ఎంపీటీసీల వరకు.
గువ్వల బాలరాజన్నకి అచ్చంపేట మాజీ శాసనసభ్యులు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ.
జై తెలంగాణ. మాటలు ఆపండి బాబు. గౌరవనీయులు బిఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, భవిష్యత్తు నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారు మన ఆమనగల్ మండల కేంద్రంగా జరుగుతున్నటువంటి రైతు దీక్షకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి సందర్భంగా తరలి వచ్చినటువంటి రైతాంగానికి, నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలందరికీ కూడా జై తెలంగాణ. గౌరవ పెద్దలు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, సురభి వాణిదేవి ఎమ్మెల్సీ గారికి, గౌరవ పెద్దలు ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారికి, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు లక్ష్మారెడ్డి గారికి, గౌరవ పెద్దలు మాజీ శాసనసభ్యులు షాద్ నగర్ అనండి. మన నాయకుడు వస్తున్నాడు, కొంచెం వెనక్కి జరిగితే మనం వారు ఇచ్చేటువంటి సందేశాన్ని వినడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి వెనక్కి వెళ్ళాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బాబు కొంచెం వెనక్కి జరుగు. అరే జరుగా కొంచెం వెనక్కి జరగండి. ఏ రమేష్ కొంచెం జరగండి, కొంచెం జరగండి. రవిబాయ్ రవిబాయ్ మాజీ జడ్పీటీసీ రవి గారు పక్కకు జరగాలి. రవి గారు వెనక్కి జరగండి. అందరు కూర్చోండి దయచేసి వెనక్కి. ఎల్ఎన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు, మన భవిష్యత్తు నాయకుడు, బిఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు పెద్దలు కేటీ రామారావు గారికి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారికి, గౌరవనీయులు మహేశ్వరం శాసనసభ్యురాలు మాజీ మంత్రివర్యులు సబితా ఇంద్రారెడ్డి గారికి, అన్న జైపాల్ యాదవ్ గారికి, అదేవిధంగా పెద్దలందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న జైపాల్ యాదవ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
జై తెలంగాణ, జై తెలంగాణ. దయచేసి కల్వకుర్తి నియోజకవర్గం వచ్చింది. మహాత్మా గాంధీ ఎత్తిపోతల పథకం ద్వారా కల్వకుర్తి, వంగూరు, అదే వెల్దండ, ఆమనగల్లు, మాడుగుల మండలాలకు సాగునీటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ప్రారంభించి నార్లాపూర్ కానీ, అదేవిధంగా ఏదుల కానీ, అదేవిధంగా కరివేన కానీ, అదేవిధంగా ఉద్దండ తెలియజేస్తా ఉన్నాను. కేటీఆర్ గారు వచ్చారు, తప్పకుండా రాబో రోజులు మనవి నిన్ననే మన నాయకుడు కేసీఆర్ గారి జన్మదినాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. రేపు మన నాయకులు ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసిండు. మన కార్యాచరణ ప్రణాళిక కూడా రూపొందించుకోవడం జరుగుతుంది. ఈ క్రమం తెలియజేస్తా ఉన్నాను. దీని తర్వాత మా సోదరుడు ధర్మ సత్యం.
రైతు దీక్ష మన నాయకులు మనందరం కల్వకు మహిళలు సోదరులు తరలి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. అన్న, కల్వకుర్తి గడ్డ పైన ఈ రోజు రేవంత్ రెడ్డి సొంత తాలూకా అని చెప్తున్నాడన్న. ఇక్కడే ఆయనకు పరమగీతం బొంద పెట్టే రోజు ఇక్కడ ఈ గడ్డ మీదనే ఏర్పాటయింది. ఈ దీక్ష కారణం అని చెప్పి తెలియజేస్తున్నాను అన్న. మళ్ళా ఈ తెలంగాణ ప్రజలు చేసిన తప్పును మేము తప్పు చేశామని ఓటర్ల దగ్గర, పొలాల దగ్గర చర్చ చేస్తున్నా. వచ్చే రోజులు ఇరవై ముప్పై సంవత్సరాలు ఆ వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్ళా రాదన్నా. వచ్చే రోజులన్నీ కేసీఆర్ గారి నాయకత్వంలో, మీ నాయకత్వంలో మనం ఇచ్చిన హామీలను ఇంకా ప్రజా సంక్షేమాన్ని తీసుకునే విధంగా మీకు చేయూతనుంటామని మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటామన్నా. మీరు మంచి పోరాటం చేస్తుర్రు. తెలంగాణ ప్రజల ఐక్యత కొరకు, తెలంగాణ ప్రజలకు రావాల్సిన దాన్ని, హామీలు ఇచ్చిన దాన్ని అమలు చేసే వరకు మీరు పోరాటం చేయాలని కోరుతున్నామన్నా. మీకు అండగా ఉంటాం. మీరు కల్వకుర్తిలో ఈ రోజు ఈ ఆమనగల్లో రైతు దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకంగా తెలియజేస్తున్నామన్నా.
పాలమూరులో రైతులు నిరసన దీక్ష చేయడం, రైతులు ధర్నాలకు దిగడం అనేటువంటిది ఇవాళ మనం జీర్ణించుకోవాలనేటువంటి అంశం. పచ్చబడ్డ పాలమూరుకు కారణం కేసీఆర్ అయితే, పాలమూరు బిడ్డనని చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముప్పై మూడు సార్లు విదేశ
భవిష్యత్ నాయకుడు మన కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారికి, జైపాల్ యాదవ్ గారికి, వెంకట్ గారికి, వేదిక ఉన్న పెద్దలకు అందరికీ దయచేసి క్షమించాలి. అందరికీ పేరు పేరు నమస్కారం. ఇవాళ మన కల్వకుర్తి కల్వకుర్తి మహబూబ్నగర్ బతకాలి మొత్తం కూడా వ్యవసాయంతో మనం బతుకుతాం. కానీ పేరుకు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టింది. ముప్పై సంవత్సరాలు కేసీఆర్ గారు జెండా పట్టుకున్నప్పుడల్లా టెంకాయ కొట్టాలి. తెలంగాణ ఉద్యమం అన్నప్పుడల్లా టెంకాయ కొట్టాలి, శిలాఫలకం. కానీ నీళ్ళు వచ్చినాయా? వచ్చినాయా? కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్ళు వచ్చినాయా? ఎప్పుడు వచ్చినాయి? తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే మన నీళ్ళు వచ్చినాయి. పాత స్కీమ్ లో నీళ్ళు వచ్చే ప్రసక్తే లేదు. తర్వాత పాలమూరు రంగారెడ్డి, దానికి జైపాల్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. సరే సంతోషం, పేరు పెట్టింది కానీ పైసలు వచ్చినాయా? వచ్చినాయా? ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆయన చెప్తాడు. ఒకటే, ఈరోజు రేపు పంచాయతీ ఎలక్షన్స్ వస్తున్నాయి, రేపు ఎంపీపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తున్నాయి. కనుక ఒకలే పెట్టుకుంటూ వస్తారు. బీసీ రిజర్వేషన్ అంటారు, పెన్షన్ ఇస్తామంటారు, రైతు బంధు ఇస్తామంటారు. ఏది ఇయర్ గుర్తుపెట్టుకోండి అక్కలారా, మీరు గిట్లా ఈ ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పకపోతే ఖచ్చితంగా ఉన్న కేసీఆర్ స్కీమ్ అన్ని కూడా పోతాయి.
ఓకే,
రేపు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఈ రాష్ట్రానికి బాగు చేసేది ఒక కేసీఆర్ గారు మాత్రమే. కేసీఆర్ గారు మళ్ళా ముఖ్యమంత్రి అయితేనే ఈ జిల్లా బాగుపడుతుంది, మనం బాగుపడతాం. ఈరోజు కేటీఆర్ గారు అడుగు అడుగునా ఎక్కడ పోయినా కూడా గ్రామాల నుంచి నినాదం పలుకుతుందంటే మళ్ళా కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలని ప్రతి ఇంట్లో కూడా ఎదురు చూస్తున్నారా లేదా? చూస్తున్నారా లేదా? చూస్తున్నారా లేదా? కేసీఆర్ కావాలా వద్దా?
జై తెలంగాణ.
కావాలా వద్దా? కావాలన్నా లేదా? చేతులేపండి. కావాలా? కేసీఆర్ వస్తేనే మన జీవితాన.
శ్రీరామ ధన్యవాదాలు.
జై కేసీఆర్, జై కేటీఆర్.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించి ఒక్క నిమిషం please. Vote of thanks, vote of thanks, vote of thanks. ఇప్పుడు సారే చెప్తున్నాడు. ఇప్పుడు మన ఆమనగల్ మున్సిపల్ అధ్యక్షుడు ప్రవీణ్, మన పార్లమెంటు పోటీ చేసినటువంటి అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు టూ మినిట్స్.
జై తెలంగాణ, జై తెలంగాణ. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఒక్కటే ముచ్చట చెప్తాను మిత్రులారా.
పోయిన వారం వెల్దండలో రజిత అనే ఒక రైతు కూలి కుటుంబంలో కేసీఆర్ గారు మనందరి జీవితాలు బాగుపడాలని, మనందరి బిడ్డలు పెద్ద పెద్ద స్థానాల్లోకి పోవాలని ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేవలం మూడు వందల గురుకులాలుంటే వెయ్యి గురుకులాలు చేసి ఒక్కొక్క బిడ్డ మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు చేసి, మరి ఆ రోజు వెల్దండలో రజిత అనే చెల్లెలు ఏమన్నదయ్యా అంటే, సారు నా బిడ్డను నీలాగా ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేద్దామని, ఒక డాక్టర్ చేద్దామని, ఒక ఇంజనీర్ చేద్దామని బాలానగర్లో గురుకుల పాఠశాలకు పంపిస్తే అయ్యా నా బిడ్డ శవమై తిరిగి వచ్చింది నాయన అన్నది. ఒక్కసారి అమ్మలారా అక్కలారా ఆలోచించండి, మన బిడ్డలను డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా చేయాలని కేసీఆర్ గారు రాత్రింబవళ్ళు నిద్రపోకుండా పనిచేస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి మన రేవంత్ రెడ్డి పాలనలో లాగా కాలిపోతున్నారు. కేసీఆర్ కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? రెండు చేతులు ఎత్తి చెప్పండి, కేసీఆర్ కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? జై తెలంగాణ.
నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ముఖ్యంగా రైతు బిడ్డలు. ఇవాళ ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత రైతు. రైతుకు కులం ఉండదు, రైతుకు మతం ఉండదు. వాళ్ళందరూ ఉంటారు, రెడ్డిలు ఉంటారు, కొమటోళ్ళు ఉంటారు, బాపనోళ్ళు ఉంటారు, ఎల్మోళ్ళు ఉంటారు, అందరూ బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, మైనారిటీలు ఉంటారు, అన్ని వర్గాలలో రైతులు ఉంటారు. డెబ్బై లక్షల మంది రైతులను కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని పదేళ్లు చూసుకున్నాడు. ఎవ్వరు మీరు అడగలే, దండం పెట్టలే, దరఖాస్తు పెట్టలే, ఎలక్షన్లలో ఓట్ల కోసం కేసీఆర్ గారు మాట ఇయ్యలే. మాట ఇయ్యకపోయినా మీకు ఒకటి కాదు, రెండు కాదు, పన్నెండు కాలాలు, పన్నెండు సీజన్లలో ఒకటి రెండు కాదు, డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో వేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో రైతు బంధు మన నాయకుడు కేసీఆర్. ఒక రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, ఆగం కావద్దు అని ఆలోచించి బువ్వ పెట్టే రైతు కుటుంబం ఆగం కావద్దని ఆలోచన చేసి రైతు చచ్చిపోతే మొట్టమొదటిసారి స్వతంత్ర భారతదేశంలో ఐదు లక్షల రైతు బీమా ప్రవేశపెట్టిన నాయకుడు కేసీఆర్. అదే విధంగా ఒక ఆడబిడ్డ లగ్గం చేసుకుంటే ఆ ఆడబిడ్డ లగ్గానికి మేనమామలు కూడా ఇవ్వాలని సాయం చేస్తలేరు. అట్లాంటిది కేసీఆర్ గారు లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి పేరుతో, షాదీ ముబారక్ పేరుతో మీకు ఆనాడు కానుకగా కొడితే, తిప్పి తిప్పి కొడితే ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తే అయిపోతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళకు పైసలు ఇయ్యడు. పాడి రైతులు ఎవరైతే పాల రైతులు ఉంటారో వాళ్ళకు కూడా ఇప్పటి వరకు పైసలు లేవు. కానీ మాటలు మాత్రం కోటలు దాటుతాయి రేవంత్ రెడ్డి గారు. ఏం చెప్పిండు ఆ రోజు యాద్ చేసుకోండి ఒకసారి. మొదటి సంతకం అన్నాడు రుణమాఫీ. ఏమైందయ్యా అని అడిగితే ఏం చేసిండు తెలుసా? ఒక్కసారి రుణమాఫీ కథ చెప్పి నేను బంద్ చేస్తాను. వెనకటికి వెనకటికి రేవంత్ రెడ్డి అసలు ఒకడు ఉండే. వాడు చిన్నప్పటి నుంచే మీ కల్వకుర్తిలో పెరిగినట్టు ఆయన, ఇక్కడ ఈ తాలూకాలనే. ఆయన చిన్నప్పటి నుంచి చదువు రాలేదు, అన్ని చెడు తిరుగులు చిన్నప్పటి నుంచి అలవాటైనాయి. జర్దా బుక్కుడు, గుట్కా తినుడు, మందు కొట్టుడు, అన్ని దిక్కుమాల అలవాట్లు అన్ని చిన్నప్పటి నుంచే అయినాయి. అట్లే పెరిగి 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 పదహారు పదిహేడు ఏళ్ళకి వచ్చిండు ఆ పిల్లగాడు. వచ్చినాక ఓ రోజు బాగా తాగిండు. తాగి ఇంకిన్ని ఇంకింత తాగాలనిపించింది. తాగాలనిపించి ఆయనతో వాళ్ళ నాయన జేబులోకి వెళ్ళి పైసలు కొట్టేవేయండి. వాళ్ళ అమ్మ చూసింది, పట్టుకొని ఆయనతో దెబ్బ దెబ్బ రెండు గుద్దింది. గుద్దితే వాడు తాగిన మత్తులో హోస్లో లేడు. ఆయనతో రోకల్ బండ తీసుకొని అమ్మని కొట్టిండు, అమ్మ చచ్చిపోయింది. నాయనకి వచ్చిండు, నాయనని కూడా రోకల్ బండతో మళ్ళీ అట్లే కొట్టిండు, నాయన కూడా అక్కడనే చచ్చిపోయిండు. చచ్చిపోతే పోలీసు వాళ్ళు ఊరుకోరు కదా, చంపేస్తే ఆయనతో తీసుకుపోయి జైల్లో పెట్టిండు. ఇక జైల్లో పెట్టినాక శిక్ష వేయాలి కదా, శిక్ష వేయాలన్నప్పుడు ఆయనతో జడ్జి గారు ముంగటికి ఆయన తీసుకున్న పిల్లగాన్ని ఆ జడ్జి గారు ముంగట పెట్టిండు. ఆ జడ్జి గారు జర మంచి మనిషి, మెత్తటి మనిషి, మన వెంకటేష్ గుప్తా లెక్క, మన జైపాల్ యాదవ్ లెక్క కొంచెం చల్లటి మనిషి. ఆ జడ్జి గారు చూసినాడు కిందికెళ్ళి మీద దాకా చూసి, అరే నేను జీవితంలో చాలా మంది లత్కోరగాళ్ళని చూసినా, చాలా మంది లుచ్చగాళ్ళని చూసినా, చాలా మంది దొంగలను చూసినా, కానీ నీ అంత గలీజ్గానైతే చూడలేదురా భయ్. ఆఖరికి నా కర్మ బాగలేక రేవంత్ రెడ్డిని కూడా చూసినా, కానీ నీ సొంత అయితే చూడలేదురా నేను. సొంత తల్లిదండ్రిని చంపినావు, నీకేం శిక్ష చేయాలో నువ్వే చెప్పురా అన్నాడు. అప్పటిదాకా చాలా రుబాబుగా నిలబడ్డాడు ఆ పోరడు. కానీ జడ్జి గారు అడగగానే రెండు చేతులు కట్టుకొని, అయ్యా నేను తల్లిదండ్రులు లేని అనాథను సార్, నన్ను ఇడిచిపెట్టి సార్ అన్నాడు. ఇలా రేవంత్ రెడ్డి కథ కూడా గట్లే ఉంది. నిన్న మొన్నటి దాకానేమో మీకు చెప్పే రుణమాఫీ చేస్తా, మొదటి సంతకం పెడతా అన్నాడు. ఇక్కడ లంక బిందెలు లేవు, లంక బిందెలు ఉంటాయనుకొని వచ్చిన లంక బిందెల కోసం ఎవరు తిరుగుతారమ్మా? ఎవరు? అర్ధరాత్రి తువ్వాల కప్పుకొని తటపార తీసుకొని ఎవరు తిరుగుతారు లంక బిందెల కోసం? మీరు మెల్లగా చెప్తారు, తెలియదా కల్వకుర్తిలా దొంగలు తిరుగుతారు. ఒక దొంగ మాటలు చెప్పి రైతులను మోసం చేసి, ఆడోళ్ళను మోసం చేసి, పిల్లల్ని మోసం చేసి, అన్ని వర్గాలను మోసం చేసిన రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే కార్యక్రమం ఆయన అత్తగారి ఊరు నుంచే, ఆయన అత్తగారి నియోజకవర్గం నుంచే, ఆయన సొంత తాలూకా నుంచే, కల్వకుర్తి నుంచే ప్రారంభం కావాలి. ఈరోజు బ్రహ్మాండంగా ఇక్కడికి హాజరై రైతు దీక్షను విజయవంతం చేసిన మీ అందరికీ ఒకసారి శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ, జై Telangana.
ఇప్పుడు doctor Patyanayak Patyanayak vote of thanks.